Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన ప్రార్థన చేశారండి, తప్పక ప్రార్థించండి. దైవ కడవరి దినాల్లో ఉన్న భయంకరమైన అపాయాలు జరుగుతున్నది. ప్రార్థన లేకుండా బయటికి వెళ్ళకండి, దేవుని సన్నిధి మీతో రాదండి. ఉదయకాలన దేవుని వాగ్దానం చదువుతారండి. కీర్తనలు ఇరవై ఒకటో వచనము, ఆపత్కాలముందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. ప్రియులారా, ఆపత్కాలంలో మీరు ఉన్నప్పుడు మీరు గలిబిలి కాకండి, కృంగిపోకండి, వారిని వీరిని ఆశ్రయించకండి, లేదా కోర్టు మెట్లు ఎక్కాలని త్వరగా నిర్ణయాలు తీసుకోకండి. మీరు అపాయంలో ఉండడు అపాయంలో ఉండడము దేవునికి తెలుసు. ఆ సమయంలో మీరు చేయాల్సింది ప్రార్థన చేస్తే ఆయన నీకు ఉత్తరమిస్తాడు. అదే పరిస్థితి అయినా కానివ్వండి, అదే సమస్య అయినా కానీ, కోర్టు సమస్య కావచ్చు, ఇదిగో ఆ అప్పుల సమస్య కావచ్చు, ఇదిగో వివాహ సమస్య కావచ్చు, ఇదిగో పా మీ తా భర్త తాగుడికి బానిస ఉండొచ్చు, తప్పక ఆయన నీకు ఉత్తరమిస్తాడు. కనుక ఉదయంతో కలవరపాడుతున్నారా సహోదరి సహోదరుడా? నీకున్న కష్టాన్ని బట్టి కృంగిపోతున్నావా? దేవుడు నీకు ఉత్తరమిస్తున్నాడు, ఉత్తరమిస్తానంటున్నాడు. భయపడొద్దు, ప్రార్థించు, లెమ్ము, దేవుని సన్నిధికి వెళ్ళు, మోకరించు, కన్నీళ్ళు కార్చు, నీ హృదయాన్ని కుమ్మరించు. ఆయన నీ స్థితిని మార్చేవాడు, ఆయన నీకున్న సమస్యను విడిపించేవాడు, ఆయన నిన్ను కట్టేవాడు. భయపడకమ్మా, నీ నీ కాపురాన్ని యేసే కట్టుతాడండి. తల్లి, నీ పుట్టింటికి వెళ్ళినంత మాత్రాన నీ నీ జీవితం బాగుపడదండి. నీ భర్త దగ్గరే ఉండాలి, ఉండి నువ్వు పోరాడాలమ్మా. దేవుని మొర ఉత్తరమిస్తాడు. ప్రార్థించేద్దాం. తండ్రి, ఉదయకాలన ఎంతమంది అయితేనైనా అయా భార్యాభర్తలు విడిపోయి ఉన్నారో, యేసయ్య సాతాను వారి మధ్య చిచ్చు పెట్టినారో, యేసు నామములో బంధకాలు తెప్పుతున్నాం. దేవా, దైవ సేవకులనైనా వారి కుటుంబాలకు క్షేమాన్ని దయచండి. మా దేశాన్ని రాష్ట్రాన్ని దీవించునైనా. ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రతి స్కూల్ పిల్లలకి అయా ఉద్యోగస్తులకి మీరు తోడునుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.